శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. సోమోవస్య మఘాచైవ సింహరాస్యై గతం శశిః దుర్లభ దుర్లభో యోగ ప్రాప్యత్వం శ్రేష్ఠ తవ నరః. చంద్రుడు సింహరాశిలోని మఘా నక్షత్రంలో ఉండగా సోమవారం నాడు వచ్చే సోమవతి అమావాస్య సాధకులకు అత్యంత దుర్లభమైన యోగాన్ని, అత్యంత శ్రేష్టమైన సాధనా సిద్ధులను ప్రసాదిస్తుంది. సాధనా మార్గంలో ఉన్నవారికి గ్రహణ యోగాల తర్వాత మరల అంత ప్రాధాన్యం ఉన్నది ఈ సోమవతి అమావాస్య. కూర్మ పురాణం ప్రకారం కూర్మ రూపంలో విష్ణు భగవానుడు మందర పర్వతాన్ని మోస్తున్నప్పుడు ఆయన మూపురంపై ఉన్న పర్వత మూలం సరిగ్గా నిలవలేకపోతుంటే ఒకవైపు చంద్రుడు, మరొక వైపు సూర్యుడు మందర పర్వతం మూపురం పైన కుదురుగా ఉండేలాగా సహకరించారు. సముద్ర మథనం పూర్తి అయిన తరువాత కూర్మ రూపంలో ఉన్న విష్ణు భగవానుడు సూర్య చంద్రులను ఆశీర్వదిస్తూ ఇలా లోకహితం, లోక శ్రేయస్సు కొరకు మీరిరువురు కలిసి ఒకరి కలలు మరొకరిపై కురిపించుకునే అమావాస్య తిథి, అందులోనూ సూర్యుని స్వంత రాశి అయిన సింహంలో సూర్యుడు సోమునికి ఇష్టమైన సోమవారం నాడు శుభప్రదమైన మఘా నక్షత్రంలో కలిసినప్పుడు ఆ తిథికి అమృతతత్వం ఏర్పడి ఆ రోజు ఎవరు దైవారాధన చేస్తారో వారికి దైవానుగ్రహము, సాధనాపరులపై అమృతతత్వం వర్షింపబడుతుంది అని కూర్మ రూపంలో ఉన్న విష్ణు భగవానుడు వరప్రదానం చేశాడు. కావున ఇది అత్యంత విశిష్టమైన తిథి. దీని అంతరార్థం పరిశీలిస్తే చంద్రుడు మనోకారకుడు, సూర్యుడు ఆత్మతత్వకారకుడు. చంద్రుని కలలు సూర్యునిలో లీనమయ్యే అమావాస్య అనగా మనస్సు లయమై ఆత్మలో మునిగే అమావాస్య సాధారణంగానే విశేషమైనది. మన తెలుగువారు తప్ప అందరూ విశేషంగా అమావాస్య సాధనలు చేస్తారు. అమావాస్య అంటేనే అదో రకమైన అనవసరమైన భయాన్ని చిన్నప్పటి నుంచి మనసుల్లో ఏర్పరచుకున్నారు మన వాళ్ళు. మామూలు రోజుల్లో కన్నా అమావాస్య నాడు ధ్యానంలో మనస్సు పూర్ణంగా ఆత్మతత్వంలో లయమై అదే అమృతతత్వమై సాధకులపై వర్షించబడుతుంది.
అన్ని అమావాస్యలు విశేషమైనవే, కానీ అటువంటి అమావాస్యల్లో సూర్య చంద్రులకు ఇష్టమైన రాశి వారముల్లో ఏర్పడే, అనగా సూర్యుడికి ఇష్టమైన సింహరాశిలో సూర్యచంద్రులు కలిసి ఉండగా, సోముడికి ఇష్టమైన సోమవారం నాడు వచ్చే అమావాస్య సోమవతి అమావాస్య మరింత విశేషమైనదని సాక్షాత్ విష్ణు భగవానుడే తెలియజేశాడు. ఈరోజు ఎటువంటి సాధన చేస్తే మంచిదో తెలుసుకుందాం. ఈరోజు ఆరోగ్యప్రదంగా తులసి అమ్మవారికి పూజ చాలా మంచిది. నూట ఎనిమిది ప్రదక్షిణలు తులసి కోట చుట్టూ ఈరోజు తిరగటం ఆరోగ్యప్రదమైనదే కాక విశేష పుణ్యప్రదం. శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం కూడా చాలా విశేషంగా చెప్పబడింది. రుద్ర నమక చమకాలు స్వరయుక్తంగా పారాయణ చేయడం వచ్చిన వారు తప్పకుండా ఉదయం కానీ ప్రదోష వేళలో కానీ రుద్రాభిషేకం ఈరోజు అనగా సోమవతి అమావాస్య నాడు తప్పక చేస్తే చాలా శుభప్రదమైన ఫలితాలు పొందుతారు. ఇక సాధకులు ఆరోగ్యాన్ని కావాలి అనుకునేవారు పంచామృతంతో శివలింగానికి ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో కనీసం ఇరవై ఒకటి సార్లు లేదా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ శివలింగానికి పంచామృతంతో అభిషేకించి ఆ పంచామృతాన్ని తీర్థంగా స్వీకరిస్తే అనారోగ్యాలు తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు. మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను, వెన్ను నిఠారుగా ఉంచి నాతో పాటు మూడు సార్లు ఉచ్చరించండి. ఓం సర్వరోగహరాయ రుద్రాయ సోమావతయే హ్రోం క్రీం ఫట్. ఓం సర్వరోగహరాయ రుద్రాయ సోమావతయే హ్రోం క్రీం ఫట్. ఓం సర్వరోగహరాయ రుద్రాయ సోమావతయే హ్రోం క్రీం ఫట్. శివలింగం లేనివారు శివపార్వతుల ఫోటో ముందు పంచామృతం లేదా ఆవు పాలను ఉంచి ఈ మంత్రాన్ని ఐదు లేదా పదకొండు మాలలు రుద్రాక్షమాలతోటి జపిస్తే చాలా మంచిది. ఇక తమపై రకరకాల ప్రయోగాలు జరిగాయని, ఎవరో తంత్ర ప్రయోగం చేశాక చాలా దెబ్బతిన్నామని చాలామంది మెయిల్స్, కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇతరులు చేసే సకల దుష్ట ప్రయోగాల నుంచి, తంత్ర బాధల నుంచి విముక్తి కావాలనుకునేవారు ఈ సోమావతి అమావాస్య నాడు అత్యంత దుర్లభమైన రహస్యమైన గణపతి తంత్ర పీడా నివారణ సాధనం చేయడం వల్ల అన్ని పీడలు తొలగిపోతాయి. ఈ సాధన సాయంత్రం లేదా రాత్రిపూట చేయాలి. డిస్క్రిప్షన్లో ఉంచిన గణపతి ఫోటో ప్రింట్ తీసుకుని దానికి మాత్రమే పూజ చేయవలసి ఉంటుంది. ఒక చెక్కపీట పైన ఆ గణపతి ఫోటో ఉంచి ఆ గణపతి ఫోటో ముందు ఎర్రని జాకెట్ పీస్ లేదా ఎర్రని వస్త్రాన్ని పరిచి సముద్రపు గళ్ళుప్పు ఒక కుప్ప కింద పోసి దాన్ని చదును చేసి దానిపైన కుంకుమతోటి స్వస్తిక్ గుర్తు వేసి నాలుగు మూలల అంటే ఆ స్వస్తిక్ నాలుగు మూలల నాలుగు నిమ్మకాయలు పెట్టి మధ్యలో అంటే స్వస్తిక్ మధ్యలో ఒక కొబ్బరికాయ ఉంచండి. పీచు పైవైపు అంటే ఆకాశం వైపు వచ్చేలా నించోబెట్టగలిగితే నించోబెట్టండి. లేదండి కొబ్బరికాయకి కొన సూదిగా ఉందంటే పడుకోబెట్టండి. ఇది అర్థమైతేనే సాధన చేయండి. దీనికి కూడా వంద సందేహాలు వస్తే ఈ సాధన అసలు మీరు చేయనవసరం లేదని గుర్తుపెట్టుకోండి. తర్వాత మీకు బొగ్గులు దొరికితే గనక గల్లుప్పు చుట్టూ వృత్తాకారంలో ఆ బొగ్గులను పేర్చండి. మీకు బొగ్గులు దొరక్కపోయినట్టయితే ఈ స్టెప్ వదిలివేయవచ్చు. తర్వాత దీపారాధన చేసి గురుమంత్రాన్ని లేదా సిద్ధగురు మంత్రాన్ని ఒక మాల జపించండి. ఇవి తెలియకుంటే శివాయ గురవే నమః అని నూట ఎనిమిది సార్లు జపించుకోండి. తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని రోజుకి పదకొండు మాలల చొప్పున ఐదు రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. పగడాల మాల, రెడ్ హకీక్ మాల, ఎర్రపూసల మాల ఇవేమీ లేకుంటే రుద్రాక్ష మాలతోటి ఈ జపాన్ని చేయండి. మరి ఎటువంటి ఇతర నియమాలు లేవు. దాని గురించి మళ్ళీ మెయిల్స్ కామెంట్స్ పెట్టకండి. మంత్రం ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచి నాతో పాటు మూడుసార్లు ఉచ్చరించండి. ఓం గం హుం తంత్రబాధా నివారణాయ శ్రీం గణేశాయ స్వాహ. ఓం గం హుం తంత్రబాధా నివారణాయ శ్రీం గణేశాయ స్వాహ. ఓం గం హుం తంత్రబాధా నివారణాయ శ్రీం గణేశాయ స్వాహ. ఐదు రోజుల సాధన పూర్తి అయ్యాక ఆ గణపతి ఫోటో, ఎర్ర వస్త్రంపై ఉన్న అన్ని వస్తువులు అంటే గల్లొప్పు, నిమ్మకాయలు, కొబ్బరికాయ, బొగ్గులు, మీరు జపం చేసిన మాలతో సహా అన్నీ ఆ పరచిన ఎర్రని వస్త్రంలో మూటకట్టి తంత్రబాధ పోగొట్టవలసిన వ్యక్తికి పైనుంచి కిందకి ఏడు సార్లు క్లాక్ వైజ్లో తిప్పాలి. తర్వాత మరొక ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్లో ఈ మంత్రాన్ని జపిస్తూ తిప్పాలి. ఒకవేళ ఇంటిపైన ప్రయోగం జరిగి ఉంటే ఇంటి ప్రధాన గుమ్మానికి ఇలా దిష్టి తీసినట్టు ఏడుసార్లు క్లాక్ వైజ్, ఏడుసార్లు యాంటీ క్లాక్ వైజ్లో తిప్పాలి. తర్వాత ఆ మూటని ఏదైనా చెరువు లేదా నదిలో కలిపివేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు బయటే కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. మీరు ఉండేది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అయితే కనుక క్రిందే అంటే బయట వాచ్మన్ దగ్గరే నీళ్లు తీసుకుని కడుక్కొని ఇంటికి వెళ్ళండి. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.